హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము ఎక్కడికి బయలుదేరామంటే కరెంటు బిల్ కట్టడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎండ చాలా బాగా ఉంది. మేము కరెంటు బిల్ కట్టడానికి అయితే వెళ్తున్నాము. అక్కడైతే చాలామంది ఉంటారు. చూడండి, మేము ఇప్పుడు ఫోన్లోనైతే కట్టించుకోవట్లేదు కా, మేము కరెంట్ ఆఫీస్కి వెళ్ళి కరెంటు బిల్ కట్టున్నాం. చూడండి ఎంత వచ్చింది అనేది మళ్ళీ వచ్చిన తర్వాత చెప్తాము.
చూడొద్దు. హాయ్ ఫ్రెండ్స్, చూసారా మేమైతే ఇప్పుడు కరెంట్ బిల్ పే చేయడానికి అయితే వస్తున్నాం అనమాట. చూడండి ఎంత ఎండో, మా హనీబాబు కూడా వస్తున్నాడు, నిద్రపోతున్నాడు చూడండి. ఎందుకంటే మా చెల్లి అయితే డ్రైవ్ చేస్తుంది అనమాట.
కాదు పక్కన
ఇదా?
వచ్చేసాం. అది ఆటో ఉందా?
ఇదా
అబ్బా అదిగో బండి వచ్చిందా?
మీరు నువ్వు పద, నువ్వు పద.
మరి ఎంత టైం అయిందో కరెంట్. ఫ్రెండ్స్ చూసారా, కరెంట్ బిల్ కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంత వచ్చిందంటే నాలుగు వేల ఇరవై తొమ్మిది రూపాయలు వచ్చింది. కానీ వాళ్ళు నాలుగు వేల ముప్పై రూపాయలు అయితే కట్టించుకున్నారు. ఒక రూపాయి ఎక్స్ట్రా అనమాట. ఫోటో ఫ్రెండ్స్, కరెంట్ బిల్ అయితే కట్టేసాము. ఇప్పుడు అయితే పక్కన విశాల్ మార్ట్ అయితే పెట్టారంట, కొత్తగా పెట్టారంట. మరి చూసొద్దాం
మా హనీబాబు ఏడుస్తున్నాడు, ఐస్ కోసం అయితే ఒకసారి వెళ్ళేసి వచ్చేసేస్తాం.
స్మార్ట్ బజార్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసుగా. ఇప్పుడు ఇప్పుడు విశాల్ మార్ట్ అయితే కొత్తగా పెట్టారంట. దానిలోకి ఎప్పుడు వెళ్ళలేదు, ఈరోజు అయితే వెళ్తున్నాం చూడండి.
ఎలా ఉంటుందో ఏంటనేది మీకు కూడా చూపిస్తాం, వచ్చేసి.
ఫ్రెండ్ చూసారా, విశాల్ మార్ట్కి అయితే వచ్చేసాం. ఇదే విశాల్ మార్ట్. బాగుందిగా కదా?
అరే చేతులు చూడట్టు. చిట్టలి స్మార్ట్ బజార్ నచ్చింది, ఇది నచ్చిందా? ఇదే నచ్చింది కదా.
ఇదే బాగుంది. సరే చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. మోడర్న్ ప్రపంచం అంతా ఇక్కడే ఉన్నట్టుంది.
అవును,
వావ్,
ఇవంతా డ్రెస్సెస్ సెక్షన్ అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఇవైతే ఇప్పుడు స్కూల్ వాటి నేమ్స్ చెప్పు, వాటి నేమ్స్ చెప్పు. ఇదిగో ఇది వీటి నేమ్స్ ఏంటి? జెల్లీ ఫిష్ ఏది అక్కడ? ఫ్రెండ్స్ చూసారా, ఇవైతే స్కూల్ పిల్లలకైతే ఇవి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. కొత్తగా పెట్టిన విశాల మార్ట్లు అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఏంటి అమ్మా చార్ట్సా? తీసుకో, తీసుకుందా. ఏమేం కావాలో అన్నీ తీసుకో, తీసుకుందా. ఇవిగోండి బుక్స్ చిన్నపిల్లలకి, ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ వాళ్ళకైతే ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అలాంటివి అయితే బుక్స్ ఉన్నాయన్నమాట. ఏంటిది
చిన్నపిల్లలకు కావాల్సినవి మొత్తం.
బాగుందా? ఇది నచ్చిందా?